anaganaga గోదావరి తీరంలో ప్రతిష్టానమనే నగరాన్ని విక్రమార్కుడు పాలించేవాడు. రోజు క్షాంతిశీలుడనే భిక్షువు వచ్చి రాజుకు పన్నును కానుకగా ఇచ్చేవాడు. రాజు ఆ పన్నును కోశాధికారికి ఇచ్చేవాడు. ఒకరోజు భిక్షువు రాజుకు పన్నుని ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత ద్వారపాలకులను తప్పించుకుని ఒక కోతి రాజసభలోకి వచ్చింది. రాజు ఆ కోతికి పన్నుని ఇచ్చాడు. కోతి పన్నును కొరికి తినగానే అందులోంచి విలువైన రత్నం బయటపడింది. అది చూసిన రాజు కోశాధికారిని పిలిచి, నీకు రోజూ భిక్షువు ఇచ్చే పళ్ళను ఇస్తున్నానే, వాటిని ఏం చేస్తున్నావు అని ప్రశ్నించాడు. కోశాధికారి కొంచెం బెదిరి, మహారాజా, మీరిచ్చిన పళ్ళన్నింటినీ కిటికీలోంచి కోశాగారంలో వేస్తున్నాను. సెలవిస్తే వాటిని చూసి వస్తాను అన్నాడు. రాజు సరే అనగా కోశాధికారి వెళ్ళి చూసి వచ్చి, మహారాజా, పళ్ళన్నీ కుళ్ళిపోయాయి. కానీ అవి పడిన దగ్గర రత్నాల కుప్ప మెరిసిపోతుంది అని చెప్పాడు. రాజు ఆశ్చర్యపడి మర్నాడు భిక్షువును ప్రశ్నించాడు. భిక్షు, రోజూ ఇంత విలువైన కానుక ఎందుకు ఇస్తున్నావు? చెప్పే వరకు పన్ను తీసుకోను అన్నాడు. భిక్షువు ఒంటరిగా రాజుతో, రాజా, నేనొక మంత్రాన్ని సాధించాలి. అందుకు ఒక వీరుడి సహాయం కావాలి. మీ సహాయం కావాలి అన్నాడు. రాజు అంగీకరించాడు. భిక్షువు రానున్న కృష్ణ చతుర్దశి రాత్రి చీకటి పడగానే మహాశ్మశానానికి రావాలి. మర్రి చెట్టు కింద నీకోసం ఎదురు చూస్తాను అన్నాడు. కృష్ణ చతుర్దశి రాత్రి విక్రమార్కుడు నల్లబట్టలు ధరించి చేతిలో కత్తి పట్టుకుని ఎవరికీ తెలియకుండా శ్మశానానికి వెళ్ళాడు. అక్కడ చితుల మంటలు భయానకంగా ఎగిసిపడుతుండగా ఎముకలు పుర్రులు చుట్టూ కనిపించాయి. భూత బేతాళాలు గెంతుతుండగా నక్కల కేకలు మారుమోగుతున్నాయి. రాజు వెతుకుతూ మర్రి చెట్టు కింద మండలన్యాసం చేస్తున్న భిక్షువు దగ్గరికి వెళ్ళి, భిక్షు, నేను వచ్చాను. నేను ఏం సాయం చేయాలి అన్నాడు. భిక్షువు సంతోషంగా, రాజా, దక్షిణ దిశగా వెళ్ళు. అక్కడ ఒక ఇరుగుడు చెట్టు ఉంది. దాని మీద ఒక శవం వేలాడుతుంది. దాన్ని తీసుకొచ్చి నా దగ్గరే ఉండు అని కోరాడు. రాజు అంగీకరించి చితి నుంచి ఒక కొరవిని తీసుకుని దివిటెలా పట్టుకొని దక్షిణ దిశగా నడిచాడు. చెట్టు వద్దకు చేరుకున్నాడు. చెట్టుపైన సగం కాలిన శవం వేలాడుతూ కనిపించింది. రాజు చెట్టెక్కి తాడు కోసి శవాన్ని కింద పడేశాడు. కింద పడిన వెంటనే శవం నొప్పితో ఏడ్చినట్లుగా శబ్దం చేసింది. రాజు దానికి ప్రాణం ఉందేమో అని అనుకుని జాలిగా తడివి చూశాడు. కాని వెంటనే శవం గట్టిగా నవ్వింది. రాజు ఆశ్చర్యపోయి, ఎందుకు నవ్వుతున్నావు? పోదాం పద అన్నాడు. శవం ఒక్కసారిగా మాయమై మళ్లీ చెట్టు మీద వేలాడడం మొదలు.